హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఆంధ్ర నుండి ఒరిస్సా వచ్చేసాను. ఒరిస్సా వచ్చిన తర్వాత ఆ రోజునే మ్యారేజ్ ఒకటి ఉంది. అందుకే నేను మా వారు వెళ్తూ వచ్చామండి మ్యారేజ్కి అయితే. మ్యారేజ్లో నేను ఒరిస్సా మ్యారేజ్లో నాకు బాగా భోజనాల్లో నచ్చింది ఏంటంటే కీరీ పాయసం నచ్చుతుందండి. అదైతే చాలా బాగుంటుంది. దానికోసం నేను ప్రత్యేకంగా ఒరిస్సా భోజనానికి అయితే వెళ్తూ ఉంటాను. అయితే ఎన్నో వెరైటీస్ పెడతారు కానీ ఈ వరుస పెళ్ళిళ్ళలో కానీ ఏ ఫంక్షన్లో అయినా సరే, కానీ ఎన్ని వెరైటీలు ఉన్నా సరే ఈ కీరీ పాయసం మాత్రం కంపల్సరీగా పెడతారండి. అదొక వాళ్ళకి మరి ఏంటో నాకు తెలియదు. కానీ ఏ ఫంక్షన్ అయినా, మ్యారేజే కాదు, ఏ బర్త్డే పార్టీ అయినా, ఆఖరికి చావు పుక్కి కూడా దేనికైనా సరే కీరీ పాయసం అయితే కంపల్సరీగా వాళ్ళు చేస్తారు ఏ ఫంక్షన్కైనా. అది సరే అండి, మేమైతే భోంచేసి ఐస్ క్రీమ్ తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోతూ వచ్చాం. ఆ మధ్యలో ఇంకొక పెళ్లి ఊరేగింపు కూడా కనిపించింది, అది కూడా షూట్ చేశానండి. ఓకేనండి, బాయ్.